నమస్కారం.
పెద్దవాళ్ళు అయిన తర్వాత
నా పేరు శ్రియ. మా తండ్రి పేరు కృష్ణకాంత్.
సైలెంట్గా కూర్చోండి, పెద్దలకి ప్రైజ్ రావాలి మీరు.
నేను శ్రీ ఆదిత్య ఐఐటి కాన్సెప్ట్ స్కూల్ నుంచి వచ్చాను. ఈరోజు నేను కాళహస్తీశ్వర శతకాల్లో నుంచి కొన్ని పాడబోతున్నాను. నేను సేవింపగా నా పదలు పొడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, మహాత్ముడనని, శ్రీ మహాత్ముడనని, జ్ఞానంబు గల్గని మహా సంసార మోహంబుపై శ్రీకాళహస్తీశ్వర. కొడుకులు పుట్టరటంచు నేర్తురవివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకులు పుట్టరే కౌరవేంద్రున కనేకుల్, వారిచే నేగతుల్ వడిసెన్, పుత్రులు లేని ఆశుకునకు వాటిల్లనే దుర్గతుల్, చెడునే మోక్షపదం అపుత్రునకు శ్రీకాళహస్తీశ్వర. భావం: కొడుకులు పుట్టలేదే అని తెలివి తక్కువ వారే బాధపడుతూ ఉంటారు. అదే ధృతరాష్ట్రునికి నూరు మంది కొడుకులు, వారి వల్ల ధృతరాష్ట్రునికి ఏ మేలు జరగలేదు. అదే శుకమహర్షికి పుత్రులు లేకపోయినా మోక్షాన్ని పొందాడు. కాబట్టి పుత్రులు లేనంత మోక్షాన మాత్రాన ముక్తి లభించకపోవడం జరగదు. పాలు బువ్వయం పెట్టదం గుడవర పాపన్న రా అన్న లేలెమ్మన్న నరటి పండు కొనితేనే లేకుండా నేను నొల్లనంటే లాలింపరే తల్లిదండ్రులు అప్పుడెట్లా తెచ్చి అప్పుడెట్లా తెచ్చి శ్రీకాళహస్తీశ్వర. Thank you.
Prize తీసుకో, గట్టిగా చెప్పు.